హాయ్ అండి, నమస్తే. నేను మీ ఉమా. Welcome to Telugu Velugu Uma. ఈరోజైతే మా కడప స్పెషల్ పాతకాలం నాటి రెసిపీ చూపించబోతున్నాను. వీడియోనైతే అస్సలు స్కిప్ చేయొద్దు. స్కిప్ చేశారో ఒక మంచి రెసిపీ మిస్ అయిపోతారనమాట. ఈ రెసిపీ వచ్చేసి పాతకాలం నాటి రెసిపీ అనమాట. అంటే మన అమ్మమ్మలు నానమ్మలు ఎక్కువగా చేసేవారనమాట. చాలా చాలా బాగుంటుందన్నమాట. పుల్ల పుల్లగా కారం కారంగా తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక రెసిపీ విషయానికి వస్తే మా కడప స్టైల్లో చుక్కాకు పుల్లగూర చాలా చాలా కమ్మగా తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది వచ్చేసి ఒక పెద్ద కట్ట చుక్కాకు కట్ట అనమాట. మా బాబు మార్కెట్ నుంచి తెచ్చాడు. దాన్ని శుభ్రంగా ఒలిచేసి నీళ్ళలో కాస్త కల్లుప్పు వేసేసి ఒక ఐదు నిమిషాలు నానబెట్టేసి తర్వాత రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి జాలిగంటలో వేశాను. నీళ్ళన్నీ వడిచిపోయిన తర్వాత ఇలా లోతుగా ఉన్న గిన్నెని తీసుకొని చుక్కాకంతా అందులో వేశాను. ఇలా లోతుగా గుంతగా ఉన్న గిన్నెని తీసుకోండి. చుక్కాకు ఉడికిన తర్వాత పప్పు గుత్తితో ఎనుక్కోవడానికి చాలా వీలుగా ఉంటుంది. ఎడల్పాటి గిన్నె అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. పప్పుకి, రసానికి, ఇలా పులగూరలకైతే ఇలా లోతుగా గుంతగా ఉన్న గిన్నెలే కొంచెం వీలుగా ఉంటాయన్నమాట మనకు ఎనుక్కోవడానికి. తర్వాత చుక్కాకంతా గిన్నెలో వేసిన తర్వాత ఇలా బాగా ఎర్రగా పండిన మీడియం సైజు నాలుగు టమోటాలను ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. తర్వాత ఒక మీడియం సైజు ఎర్రగడ్డను కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇవి వచ్చేసి పచ్చిమిరపకాయలు కొంచెం అక్కడక్కడ పండు మారినట్టుగా ఉన్నాయి, కానీ కారం ఎక్కువగానే ఉన్నాయండి. నేను చెప్పాను కదా, ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను, మేము కొంచెం కారం ఎక్కువగా తింటామని చెప్పేసి కాలు కిలో పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. చుక్కాకు పుల్లగా ఉంటుంది, అందులోనూ టమోటాలు కూడా ఎక్కువగా వేసాం కదా, రెండు ఆ పులుపును బ్యాలెన్స్ చేసేదానికి కారం ఏదైనా సరే పచ్చడి కానీ తర్వాత పుల్లగూరలు కానీ ఉప్పు కారం సమపాలనలో పడితేనే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. పచ్చిమిరపకాయలని ఇలా తుంచి వేయండి. అప్పుడే ఆ పచ్చిమిరపకాయల్లోని మిరపగింజలు అనేది బయటకు వచ్చి కారం పులుపుకి సరిపోతుందన్నమాట. అలా తుంచి వేసుకోండి. తర్వాత మీడియం సైజు ఉల్లిపాయను ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత పిరికెట్ నిండా కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసుకోండి. తర్వాత పసుపు కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను ఒక స్పూన్ వరకు వేసాను, ఎందుకంటే చుక్కాకు ఉడికిన తర్వాత కొంచెం కలర్ మారుతుంది, నల్లగా ఉంటుంది అనమాట. పసుపు వేసామనుకోండి కొంచెం ఎక్కువగా కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, మీకు నచ్చినట్టు వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసాను. తర్వాత ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ నిండా నీళ్లు వేసేసి స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టేసి తెరమూత పెట్టేసి మూత ఫుల్గా మూయకుండా ఇలా తెరమూత పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ ఉంచేసి చుక్కాకును ఉడికించుకోండి. చూడండి, ఉడుకు పట్టింది కదా, మూత తీసి మీకు చూపిస్తున్నాను. ఇలా చుక్కాకు అనేది అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఈ మనం వేసిన టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, తర్వాత చుక్కాకు అంతా కూడా బాగా సబ్ చూడండి, ఇలా ఈ విధంగా బాగా నీట్గా ఉడికిపోవాలి. మెత్తగా ఉడికాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలన్నమాట. చూడండి, మీకు చూపిస్తున్నాను, అన్నీ చక్కగా ఉడికిపోయాయి.
ఇప్పుడు రుచికి సరిపడే ఉప్పు వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇది కల్లుప్పే నేను మిక్సీకి వేసుకున్నాను అనమాట. ఎందుకంటే అన్నంలో కానీ ఇలా కూరలలో కానీ వేసినప్పుడు కల్లుప్పు కళ్ళు కల్లుగా అట్లే వేస్తే కొంచెం టైం పడుతుంది. ఇలా కొంచెం మిక్సీకి కచ్చాపచ్చాగా మిక్సీకి వేసి వేసామంటే తొందరగా కరిగిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఇలా రుచికి సరిపడా ఉప్పును వేసుకొని పప్పు గుత్తి తీసుకొని ఈ విధంగా మెత్తగా ఎనుపుకోండి. చూడండి మీకు చూపిస్తున్నాను, ఈ విధంగా బాగా చక్కగా ఉడికిపోయాయి కదా కూరగాయలు, ఆకుకూర అంతా కూడా. ఈ విధంగా వెనుపుకున్న తర్వాత ఈ పుల్లగూరని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పుల్లగూర తిరువాత పెట్టేసుకుందాం. అస్సలు కిటుకంతా ఈ పుల్లగూర తిరువాత పెట్టడంలోనే ఉందండి. చాలా చాలా టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక చిన్న పెనం పెట్టేసుకొని పెనంలో తగినంత ఆయిల్ వేసుకోండి. నేను ఐదు స్పూన్లు ఆయిల్ వేసాను. పుల్లగూరలో ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే చాలా బాగుంటుంది టేస్ట్. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఉద్దిపప్పు, శనగపప్పు వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, తర్వాత ఒక పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బలు తొక్కతో సహా ఇలా చితగ్గొట్టుకొని వేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు తుంచి వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి తిరువాత అనేది మాడిపోకుండా లైట్ గోల్డెన్ రంగు వస్తుంది కదండి, మరీ మాడించాల్సిన అవసరం లేదు తిరువాత. చూడండి ఈ విధంగా బాగా చూడండి దోర దోరగా ఈ విధంగా లైట్ బంగారు రంగు వచ్చేంత వరకు ఈ విధంగా వే తిరువాత అనేది ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా తిరువాత అంతా వేగిన తర్వాత ఇప్పుడు ఎనిపి మనం పక్కన పెట్టుకున్నాం కదా పుల్లగూర, ఆ పుల్లగూర అంతా ఈ తిరువాతలో వేసేసుకోవాలి. అది మీకు చూపిస్తున్నా చూడండి. ఇలా తిరువాత వేగిన తర్వాత పుల్లగూర అంతా ఇందులో వేసేసి వెంటనే మూత పెట్టేసేయండి. ఇలా మూత ఎందుకు పెడతామంటే అలా తిరువాతలో పుల్లగూర అంతా వేసిన తర్వాత ఇలా మూత పెట్టడం వల్ల ఆ తిరువాతలో ఉన్న ఫ్లేవర్ అంతా పుల్లగూరకు బాగా పడుతుంది. మంట సిమ్లో పెట్టేయండి. అప్పుడు చూడండి లోపల నుంచి చిన్న చిన్నగా ఉడుకుతుంది కదా, చూడండి మీకు కనిపిస్తుందా? ఇలా వేసిన వెంటనే తిరువాతలో వేసిన వెంటనే పుల్లగూర మూత పెట్టేస్తే ఒక్క సెకండ్ అంతే, రెండు సెకండ్లు మంటని సిమ్లో ఉంచేసి ఈ విధంగా ఉడికించుకున్నారంటే తిరువాతలో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ కూడా పుల్లగూరకు, చుక్కాకు పుల్లగూరకి పట్టి పుల్లగూర టేస్ట్ అనేది డబల్ ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత తీసేసి ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి మీకు చూపించినాను, నీళ్ళు ఒకే ఒక గ్లాస్ వేసాను. ఆకుకూరలో కూరగాయలలో నీళ్ళు ఉడతాయి కదా, అవే సరిపోయాయి అనమాట. నేను పుల్లగూర వెనిపేటప్పుడు కూడా మీకు చూపించాను కదా, పక్కకి నీళ్లు కూడా వంచలేదు, అట్లనే ఉప్పేసి వెనిపేసాను కదా, మీకు చూపించాను కదా. చూడండి మరీ చిక్కగా లేకుండా మరీ పలుచగా లేకుండా ఎంత కమ్మ కమ్మగా పుల్లగూర, చుక్కాకు పుల్లగూర తయారైపోయిందనమాట. వేడి వేడి అన్నంలేకి, రాగి సంగట్లేకి, చపాతీలేకి సూపర్గా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఇదండి వాళ్ళ వీడియో, మా కడప స్టైల్లో మా కడప స్పెషల్ అనమాట. నా చేతి చుక్కాకు పుల్లగూర కమ్మ కమ్మగా, పుల్ల పుల్లగా, కారం కారంగా భలే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి తిని చూసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, మీరు వెంటనే చూడగలుగుతారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాము. చూస్తూనే ఉండండి. Bye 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 friends.